mandapeta ప్రాజెక్టు మేము నిరవధిక సమ్మె ప్రారంభించి 29 రోజులు అయ్యింది. ప్రభుత్వం ఇప్పుడు వరకు మాకు సమస్యల పరిష్కారం వైపు వెళ్లకుండా మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తుంది. అలాగే ఈరోజు మండపేట ప్రాజెక్టు సిడిపో మేడం గారు మా శిబిరానికి రావడం జరిగింది. సూపర్వైజర్లుని, అమ్మ మీరు డ్యూటీలో జాయిన్ అవ్వకపోతే షోకాజ్ నోటీసులు ఇస్తాము, అలాగే స్పీడ్ పోస్ట్లో పంపిస్తాము అని మాకు చెప్పడం జరిగింది. మేము తిరస్కరించడం జరిగింది. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము అయితే డ్యూటీలో చేరమని చెప్పడం జరిగింది. 19వ తారీఖు వరకు టైం ఉందమ్మా, మీరు ఆలోచించుకోండి అని చెప్పారు. కానీ మేము కంఠాధ్వనిగా ఒకటే మాట, పోరాడతాము, సాధించుకుంటామని మేము ఖచ్చితంగా మా అధికారులకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మమ్మల్ని మా సమస్యల పరిష్కారం అని మేము అడుగుతుంటే మాకు బెదిరింపులకి మీ రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. 29 రోజుల నుంచి ఒక మహిళలు, అక్కా చెల్లెళ్ళన్న మహిళలు రాత్రిపూట వేల మంది కుటుంబాలను వదులుకుని శిబిరాల్లో ఉంటున్నారంటే ఒక సీఎం అయ్యుండి ఆయనకి నిద్ర ఎలా పడుతుందో మాకు తెలియదు. ఆయన ఏసీలోనే బాగానే పడుకుంటున్నారు. మేము నడి రోడ్డు మీద దోమలు కొట్టినా సరే ఏమైపోయినా మా కుటుంబాలు అనేసి మరి మేము ఈ సమ్మె చేయడం జరిగింది. మేము ఈ సమ్మె చేయడం సాధించుకుంటాము. అలాగే మరి బొత్స సత్యనారాయణ గారు అన్నారు, 5 సంవత్సరాలకు ఒక్కసారే మేము జీతాలు పెంచుతాము, మళ్ళా 3 నెలల్లో మేమే వస్తాము, మేమే పెంచుతామని అంటున్నారు. సారు మీరు 5 సంవత్సరాలకు జీతం పెంచుతామన్నారు. ఈ 4 సంవత్సరాలు 9 నెలల్లో 9 సార్లు కరెంటు బిల్లులు పెంచారు, 9 సార్లు నిత్యావసర వస్తువులు పెంచారు. మీరు మాకు నోటీసులు ఇచ్చినా, మమ్మల్ని అరెస్ట్ చేసినా, మాకు జైలు పాలు చేసినా మేము వస్తాము. ఎందుకంటే మీరు వేసే కరెంటు బిల్లులు కట్టలేము, మీరు ఇచ్చే జీతానికి మేము సంపూర్తిగా తినడం కూడా మాకు జరగదు. కాబట్టి మీరు ఏది చేసినా మేము రెడీగా సిద్ధంగానే ఉన్నాము. మా కుటుంబాలతో కూడా మేము వస్తామని చెప్తున్నాము. అలాగే మీరు అంకెల గారడీ చేశారు కదా, అంకెల గారడీలో 50 కుటుంబాలకి వాలంటీర్కి 5,750 రూపాయలు ఇస్తున్నారు. మీరు మా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ మాకు సర్వే ప్రకారం 200 కుటుంబాలు, 300 కుటుంబాలు, 500 కుటుంబాలు మేము సందర్శించి వాళ్ళకి సేవలు అందిస్తున్నాము. దాని ప్రకారం మాకెంత జీతం ఇవ్వాలో మీరు ఆలోచించుకుని అంకెల గారడీ చెయ్యండి. మీరు ఎన్ని చేసినా, ఎన్ని చెప్పినా, ఎన్ని ప్రయోగాలు చేసినా మేము ఆదరము బదరము. ఇలాంటి ఎస్మాలు వచ్చినా, ఏమి చేసినా, బెదిరింపులకు మీరు చేసినా మేము ఆగిపోము. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటం సాగుతూనే ఉంటుందని మీకు కంఠధ్వనిగా డిమాండ్ చేస్తున్నాం.